హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం చూసుకుంటే వైఎస్ షర్మిల ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, ఆమె అయితే ఒక పార్టీ పెట్టడం జరిగింది. పెట్టి తెలంగాణలో సంచలనమే సృష్టించారు ఆమె. బట్ చివరాఖరికి కాంగ్రెస్కి సపోర్ట్ చేసి కేసీఆర్ని అయితే గద్దె దించడంలో ఆమె ఒక పాత్ర అయితే పోషించారనే చెప్పాలి. సో అలాంటి వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి తొంగి చూస్తారా అని ఆలోచించిన సమయంలో కాంగ్రెస్ ఆమె దగ్గరకు వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయిపోయారు ఆమె. సో కాంగ్రెస్లో జాయిన్ అయిపోయిన తర్వాత ఆమెకి ఈరోజు అంటే ఈ రోజున హైకమాండ్ ఎవరైతే ఉంటారో కాంగ్రెస్ తరపు నుంచి వాళ్ళైతే ఈరోజు ఆమెని పీసీసీ చీఫ్గా నియమించినట్టయితే అఫీషియల్గా అనౌన్స్ చేశారనమాట. ఇంకా షర్మిల రాజకీయాల్లోకి అయితే వచ్చేసింది ప్రత్యక్షంగానే. జగన్ గారి మీద పోటీ చేయడానికి వచ్చారా, మళ్ళీ ఏపీ రాజకీయాలని జగన్ గారికి సపోర్ట్ చేయడానికి వచ్చారా అనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం అనమాట. ఇంతవరకు మనము ఇద్దరే పోటీ అనుకున్నాము, అంటే ఎన్నికల్లో ఇద్దరు మాత్రమే పోటీ ఉంటుంది, ఎవరు రాదు మధ్యలోకి అని అనుకున్నాము. ఇప్పుడైతే ముగ్గురు వ్యక్తి కూడా ప్రవేశించారు యుద్ధంలోకి. ఈ ముగ్గురిని ఎవరు ప్రజలు ఆదరిస్తారనేది మనం చూడబోతున్నాం అంట. అంటే రానున్న రోజుల్లో మనము ఇంకా ఎలక్షన్ క్యాంపెయిన్స్ అనేది చూడబోతున్నాము. అండ్ న్యూస్ ఛానల్స్ ముందర మనమైతే స్థిరంగా కూర్చోబోతున్నాము. ఎందుకంటే అన్న మీద పోటీగా ఈమె వైఎస్ షర్మిల ఎవరైతే ఉన్నారో ఆమె గొంతును విప్పబోతుంది. అండ్ చంద్రబాబుకి ఆపోజిట్గా ఆమె గొంతును అయితే విప్పబోతుంది. ఎలా షర్మిల మనకి ఏపీ రాజకీయాల్లోకి అయితే ఆమె రాణిస్తుందా అనేది చూడాలి. ఎందుకంటే ఏపీ రాజకీయాల్లో చూసుకుంటే కాంగ్రెస్ది చాలా అట్టడుగున ఉన్న ప్రాంతం. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే కూడా ఒక్క సీటు ఒక్క సీటు కూడా రాకపోవడంలో సద్యోశం డౌట్ ఏం లేదు. అయినప్పటికీ వైఎస్ షర్మిల సాహసమే చేశారు కాంగ్రెస్లోకి దిగి. ఎందుకంటే అన్ని రాష్ట్రాలలో చూసుకుంటే కాంగ్రెస్ స్ట్రాంగ్గానే ఉంది, ఒక ఏపీలో తప్ప. మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా గెలిచారా అని చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి అదే వైఎస్ఆర్సీపీకి పార్టీకి ఓట్లు వచ్చిండేదన్నా minority, ST, SC and BC ఓట్లు అన్నమాట. ఇవి కాంగ్రెస్కి వస్తాయి ప్రతి స్టేట్లో. సో ఇక్కడైతే ఏదైతే ఆంధ్రాలో తెలంగాణ ఇచ్చడంతో కాంగ్రెస్కి అయితే ఇప్పటి వరకు ఆ ఓట్ షేర్ అంతా కూడా కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారికి అయితే షిఫ్ట్ అయిందనమాట. సో షిఫ్ట్ అవ్వడంతో మన కాంగ్రెస్ ఏమి చెప్పినప్పటికీ అంత ఆశించిన స్థాయిలో జనాలు అయితే నమ్మడం లేదు. సో స్పెషల్ స్టేటస్ అని అనౌన్స్ చేస్తాము అనే దాంట్లో కానీ ఎవరితోటి అనౌన్స్ చేయించాలా అని కాంగ్రెస్ ఇంతవరకు ఆలోచిస్తూనే ఉంది. వాళ్ళకు దొరికిన ఆయుధమే వైఎస్ షర్మిల అనమాట. ఇప్పుడు షర్మిలతోటి ఏమని కంపెయిన్ చేపిస్తారంటే కాంగ్రెస్ వస్తే ఏపీకి ఖచ్చితంగా స్పెషల్ స్టేటస్ వస్తుంది అనే ఒక లోకల్ తీర్మానాన్ని, అంటే ప్రాంతీయ రీజనల్ ఫీలింగ్స్ ఏవైతే ఉంటారో అవి రెచ్చగొడతారు మన కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. దాంట్లోకి వైఎస్ షర్మిల జాయిన్ కావడం మన కొంచెం బాధాకరం. బట్ అయినప్పటికీ ఆమె ఎంతగానో కష్టపడి రాజకీయాల్లోకి ఎదగాలనే ఆలోచనతో వచ్చి ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో వస్తున్నారు కాబట్టి మనం స్వాగతించాలి, దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే ఎవరైనా మన రాజకీయాల్లోకి ఎవరైనా ఎన్నికల్లో అయినా పోటీ చేయొచ్చు. అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయినా, చిరంజీవి అయినా, వైఎస్ షర్మిల అయినా, బాలకృష్ణ అయినా, ఎవరైనా సరే ఎవరికి ఏం తీసిపోరు. మనం చూసుకుంటే బాలకృష్ణ ఫ్యామిలీ చూసుకుంటే పురంధేశ్వరి బీజేపీ తరపు నుంచి పోటీ చేస్తారు. అదే బాలకృష్ణ చూసుకుంటే టీడీపీ తరపు నుంచి పోటీ చేస్తారనమాట. సో కుటుంబం ఒకటైనప్పటికీ విభిన్న పార్టీలలో చేరి ప్రజలకి సేవనైతే అందిస్తున్నారు వాళ్ళు. సేమ్ అలాగే వైఎస్ షర్మిల కూడా మనకి ఇప్పటి నుంచి కాంగ్రెస్ తరపున ఆమె అయితే ప్రచారంలో తీసుకొని ప్రజలకు అందుబాటులో ఉండటం జరుగుతుందన్నమాట. ఇదైతే పెద్ద షాకింగ్ న్యూస్ అనే చెప్పాలి. దీని తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఎలా స్పందిస్తారో.